గుడి లోపల అఖండ జ్యోతి బయట అద్భుతం ఈ పురాతన ఆలయానికి మీరెప్పుడైనా వెళ్లారా పచ్చని అడవులు సుందర జలపాతాలు ఆహ్లాదకరమైన వాతావరణంతో పాటు ఎన్నో ప్రకృతి రమణీయతలకు నెలవైన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో గతించిన చరిత్రకు సజీవ సాక్ష్యంగా నిలుస్తున్న పురాతన కట్టడాలు ఉన్నాయి మహామహిమాన్వితమైన పుణ్యక్షేత్రాలు ఉన్నాయి అందులో ఆదిలాబాద్ జిల్లా గుడిహత్నూర్ మండల కేంద్రంలోని ప్రాచీన శివాలయం ఒకటి బండరాళ్లనే పిల్లర్లుగా మలిచి వాటిపై అందమైన నగిషీలు చెక్కి అద్భుతమైన శిల్పకళ ఉట్టిపడేలా నిర్మించిన ఈ ఆలయం అందరినీ ఆకట్టుకుంటోంది ఇంకా మరెన్నో ప్రత్యేకతలు కలిగి మహాదేవ్ ఆలయంగా స్థానికులు పిలుచుకుంటున్న ఈ ప్రాచీన శివాలయం విశేషాలు ఆదిలాబాద్ జిల్లా గుడిహత్నూర్ మండలం కేంద్రంలో నలభై నాలుగవ నంబర్ జాతీయ రహదారికి పక్కన ఉన్న ప్రాచీన శివాలయం ఇది ఈ ఆలయాన్ని కాకతీయ కాలంలో నిర్మించినట్లుగా పూర్వీకులు చెబుతారు సున్నం సిమెంట్ వంటి ముడి సరుకు వాడకుండా కేవలం పెద్ద పెద్ద బండరాళ్లనే పిల్లర్లుగా మలిచి వాటిపై అందమైన నగిషిలను చెక్కి నిర్మించిన ఆలయం ఇది రాతితో చెక్కిన ఇరవై నాలుగు స్తంభాలతో పాటు అద్భుతమైన రాతి అమరికతో ఆలయ నిర్మాణం చేపట్టారు అయితే కాలక్రమంలో ఈ ఆలయానికి భక్తుల తాకిడి పెరగడంతో స్థానికులు ఈ పురాతన ఆలయానికి ఆనుకుని ఒక పక్క విటల రుక్మాబాయి మరోపక్క దుర్గాదేవి ఆలయాలను కట్టించారు ప్రతి సంవత్సరం ఈ ఆలయంలో అఖండ హరినామా సప్తాహ కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తున్నారు ఇదిలా ఉంటే ఈ పురాతన శివాలయంలో గర్భగుడి స్వాగత తోరణం లోపల నల్ల రాతితో చెక్కిన శివలింగం నాగ విగ్రహం శివలింగానికి ఎదురుగా కూర్చున్న నంది విగ్రహం శిల్పకళ ఉట్టిపడేలా ఉన్నాయి ఈ ఆలయంలోని గర్భగుడిలో ఉన్న అఖండ జ్యోతి కొన్ని దశాబ్దాలుగా ఆరిపోకుండా నిర్విరామంగా వెలుగుతూనే ఉండటం విశేషంగా చెప్పుకోవచ్చు ఈ ఆలయం వెనుక ఉన్న కోనేరు పూర్తిగా ఆనవాళ్లు కోల్పోయింది కాగా ఈ ఆలయానికి ప్రతి సంవత్సరం శివ పార్వతుల కళ్యాణం జాతర మహోత్సవం నిర్వహిస్తారు గుడిహత్నోర్ తో పాటు చుట్టుపక్కల గ్రామాల నుండి ఇంకా మహారాష్ట్ర నుండి భక్తులు ఈ ఆలయానికి తరలివస్తారు ఇక్కడ కొలువై ఉన్న ఆ మహాశివుడు కోరిన కోరికలను తీరుస్తాడని భక్తుల నమ్మకం అందుకే సుదూర ప్రాంతాల నుండి భక్తులు ఇక్కడికి వచ్చి ఆ మహాదేవుడిని దర్శించుకుని తమ మొక్కులు తీర్చుకుంటారు మండల కేంద్రంలో ఉన్న ఈ ఆలయం సమీపంలోనే ప్రతివారం వార సంతను నిర్వహిస్తారు దీంతో ఈ ప్రాంతాన్ని గుడిహాటుం అని పిలిచేవారు గోండి భాషలో హాటుం అంటే సంత అని అర్థం ఈ గుడి రాను రాను గుడినూర్ గా మారి గ్రామం పేరు గా స్థిరపడిపోయిందని పూర్వీకులు చెబుతారు ఏది ఏమైన వందల ఏళ్ల చరిత్ర కలిగి ఉన్న ఈ ప్రాచీన ఆలయం నిత్యం భక్తులతో కిటకిటలాడుతూ కోరి వచ్చిన భక్తుల పాలిట కొంగు బంగారమే విరాజిల్లుతోంది మిత్రులారా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ధన్యవాదాలు